తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ ఆచార్య జయశంకర్ సార్కి జోహార్.
జోహార్ జోహార్.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారికి
జోహార్ జోహార్.
ఈరోజు మన తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ కోసం తన యొక్క జీవితాన్ని ధారపోసి చివరి శ్వాస కొరకు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఆకాంక్షించినటువంటి మహనీయుడు మన ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతిని పురస్కరించుకొని, అదేవిధంగా తన ఆట పాట మాటతో ప్రజల్లో ఒక ప్రజా యుద్ధ నౌకగా పేరుగాంచి ప్రతి మనిషికి కూడు గుడ్డ, విద్య, వైద్యం మొదలైనటువంటి సదుపాయాలు అందాలని దళితుల పక్షాన, అణగారిన వర్గాల పక్షాన నిలబడ్డటువంటి మహనీయుడు గద్దర్ గారి యొక్క వర్ధంతిని పురస్కరించుకొని మన ఎన్టీపీసీ సమతా గ్రంథాలయంలో సమతా సైనిక దళ ఆధ్వర్యంలో వారి యొక్క చిత్రపటాలకు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పిస్తూ వారి యొక్క త్యాగాలను మనం స్మరించుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు ముడిమడుగుల మల్లన్న గారు, అదేవిధంగా సమతా గ్రంథాలయ నిర్వాహకురాలు ప్రమీల గారు, ఎన్టీపీసీ సమతా సైనిక్ దళ్ పట్టణ కమిటీ ప్రధాన కార్యదర్శి చీమల ఆనంద్ గారు, అదేవిధంగా రామగుండం సమతా సైనిక్ దళ్ ఇన్ఛార్జి లవన్ కుమార్ గారు, అదేవిధంగా సభ్యుడు గన్న మహేష్ గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆ మహనీయులకు పూలు వేసి ఘనంగా నివాళులర్పించి వారి యొక్క త్యాగాలని స్మరించుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా గూడూరి లవన్ కుమార్ ఈ సందర్భంగా మరి తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు ముడిమడుగుల మల్లన్న గారు కూడా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
మనుషులు ఈ భూమి మీద పుడతారు, తన కోసం తన తాపయాత్ర పడి చనిపోతారు. ఆ మనుషుల్లో కొద్దిమంది ఈ సమాజాన్ని, ఈ సమాజంలో ఉన్న మనుషులందరూ అందరం మనుషులని గుర్తించిన వాళ్ళలో వేరు వేరు కోణాలు ఉన్నప్పటికీ కూడా విప్లవ కవి, విప్లవ ఉద్యమ గద్దర్ గారు, గద్దరన్న, అటు జయశంకర్ సార్ కూడా. ఏది ఏమైనప్పుడు ఈయనేమో విప్లవకారుడు, ఆయనేమో సామాజిక విప్లవకారుడు. జయశంకర్ సారు సామాజిక విప్లవకారుడు. ఈయన నూతన సమాజం సృష్టించవలసింది మానవులందరూ ఆ నూతన సమాజంలో బాగుపడతారని విప్లవకారుడు. ఏరు వేరు కోణాలు అయినట్టు మానవ సమాజం కోసం మనుషులందరూ గుర్తించాలి, మనుషులందరూ ఒకటేనని నమ్మిన వాళ్ళిద్దరు. ఇవాళ ఆగస్టు 6వ తారీఖు నాడు ఇద్దరు కూడా ఒక నెలలో ఒకే రోజు 6 తారీఖు ఆ జయంతి జరుపుకున్నాం కూడా మనం ఒక స్ఫూర్తిదాయకంగా వాళ్ళ కోసం కాదు, సమాజము గుర్తు కోసం మనం అందరం కూడా కొంత జ్ఞాపకం చేసుకుని ముందుకు పోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. నాడు నుంచి నేడు దాకా కూడా ఆదర్శపాయాలు కొద్దిమంది ఉన్నా కానీ సమాజాన్ని, సమాజం ఉన్న వ్యక్తుల్ని జాగరూకతపరిచి వాళ్ళ జీవితాన్ని అష్టకష్టాలు పడి కూడా మానవుని మాత్రం వెలుతురిచ్చి ఒక దుర్మార్గం వైపు పోరాటం చేయాలని నిలబడ్డ వాళ్ళు కూడా గద్దరన్న నాకు 81, 82 చాలా కొన్ని సందర్భాలు మేము కలిసి కొన్ని మీటింగులలో కలిసి కూడా ఉన్నాం. వాస్తవంగా ఏంటంటే వీళ్ళిద్దరు కూడా తెలంగాణ నీళ్లు, నిధులు, ఉద్యోగాలు, వనరులు కావాలని గద్దరన్న ఒక కోన ఆలోచిస్తే, జయశంకర్ సారు ఒక కోన ఆలోచించినారు. ఏదేమైనా వాళ్ళు కోరుకున్న సామాజిక తెలంగాణ, అందరి తెలంగాణ రాకుండా భౌగోళిక తెలంగాణ వచ్చింది. వాళ్ళిద్దరూ ఆశయాల కొంత లోటు అని మనం ఆ లోటును పూడ్చవలసిన బాధ్యత మనం తెలంగాణలో ప్రజలు కానీ తెలంగాణ పుట్టిన వాళ్ళు కొంత తీర్చుకోవాల్సిన బాధ్యత ఉన్నది. మనము ఏమి మాట్లాడినా ఏమి చేసినా కానీ బువ్వ కోసం, భుక్తి కోసము, భూమి కోసము, ఇంత బుక్కెడు తిండి కోసం ఇంత దుర్మార్గంగా ఎందుకు రక్తపాతం మారుతుందనేది గద్దరన్న అనేది పాటల ద్వారా, మాటల ద్వారా.
లో మహనీయులు ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతి సందర్భంగా మరియు ప్రజా గాయకుడు, ప్రజా యుద్ధ నౌకగా పేరుగాంచిన సుప్రసిద్ధ గాయకుడు, విప్లవ నాయకుడు అయిన గద్దర్ గారి వర్ధంతి సందర్భంగా సమతా గ్రంథాలయంలో సమతా సైనిక్ దళ్ సభ్యులు మరియు రైతు సంఘం అధ్యక్షులు, రాష్ట్ర రైతు సంఘం అధ్యక్షులు ముడిమడుగుల మల్లన్న గారు, సమతా సైనిక్ దళ్ నాయకులు దుర్గం నగేష్ గారు అండ్ దుర్గం లవన్ కుమార్, చీమల ఆనంద్, మహేష్ ఇక్కడ హాజరు కావడం జరిగింది. అయితే మనము ఎప్పుడైనా కూడా మహనీయుల బాటలో పయనించేలాగా చూసుకోవాలి. మహనీయులను ఆదర్శంగా తీసుకొని జీవించినట్లయితే సొసైటీ అంతా కూడా చాలా బాగుంటుంది. అందరూ కూడా మంచి ఆదర్శవంతమైన జీవితం గడపడానికి అవకాశం ఉంటుంది. మరి మనం ప్రొఫెసర్ జయశంకర్ సార్ని కనుక ఆదర్శంగా తీసుకున్నట్లయితే వారు తన విద్యార్థి దశ నుంచే ఉద్యమ లక్షణాలతోటి, నాయకత్వ లక్షణాలతోటి తను విద్యాభ్యాసాన్ని కొనసాగించడం జరిగింది. తన విద్యాభ్యాసాన్ని, హై స్కూల్ విద్యాభ్యాసాన్ని హన్మకొండ, వరంగల్ జిల్లాలో పూర్తి చేయడం జరిగింది. వీరు విద్యార్థి దశలోనే అప్పుడు మన తెలంగాణ ప్రాంతాన్ని నైజాం ప్రభువులు పరిపాలించే సమయంలో ఒక పాఠశాలలో, హై స్కూల్ పాఠశాలలో తను చదువుకుంటున్న టైంలో అప్పుడు ఏంటంటే నైజాం ప్రభువుని కీర్తిస్తూ ఒక పాట పాడే ఆనవాయితీ ఉండేది. ఏ సందర్భమైనా సరే నైజాం ప్రభువుని కీర్తిస్తూనే పాడాలి, వేరే ఏది కూడా లేదన్నమాట. అలాంటి సమయంలో సార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్ని లేపి, అంటే తను విద్యార్థిగా ఉన్నప్పుడు లేచి నువ్వు ఆ పాట పాడు అనేసరికి ఆ పాట పాడకుండా తను ఏం చేశాడంటే వందే మాతరం గేయాన్ని పాడి తన యొక్క దేశభక్తిని చాటుకున్నాడు. అంటే అంతమందిలో అంత చిన్నతనంలోనే నైజాం ప్రభువులు కర్కశకులు అని తెలిసి కూడా తను ఏ మాత్రం కూడా భయపడకుండా తను వందే మాతరం పాడి తన యొక్క దేశభక్తిని చాటుకున్నాడు. అంతేకాదు, తర్వాత తన యొక్క విద్యాభ్యాసాన్ని అచంచలంగా ఎన్నో డిగ్రీలతోటి చదువుకొని ఆయన పూర్తి చేసి మన కాకతీయ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా ఇట్లా ఎన్నో రకాల పదవులను ఆయన చేపట్టి తన యొక్క ఆదర్శ భావాలను సమాజానికి చాటి చెప్పారు. అంతేకాదు, తెలంగాణ కోసం ఆయన ఎన్నో పోరాటాలు చేశారు. 1952 నుంచే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కావాలని ఆయన ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. తర్వాత మలిదశ పోరాటంలో కూడా ఆయన ఉద్యమ నాయకత్వం చేపట్టి ఉద్యమాన్ని, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం ఆయన ఉద్యమాన్ని ముందుకు నడిపించడం జరిగింది. ఈ సందర్భంలో టిఆర్ఎస్ నాయకులైన నాయకులు కేసీఆర్ గారు ఆ సమయంలో తను నిరాహార దీక్ష చేపట్టి ప్రాణాపాయ స్థితికి చేరుకుంటున్నాడని తెలిసి తను ఏం చేశాడు, ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు ఎలాగైనా మనకు ఖచ్చితంగా మనకు రాష్ట్రం సిద్ధిస్తుంది అని చెప్పేసి మీరు ఈ దీక్షని విరమించాలని చెప్పి నిమ్మరసం అందించి దీక్షను విరమింపజేసిన ఘనుడు ఆయన. ఎంతో మందికి ఆదర్శనీయుడు. తన యొక్క విద్యా స్ఫూర్తితోటి ఎన్నో రకాలుగా ఆయన విద్య కోసం కూడా అచంచలంగా కృషి చేయడం, అహర్నిశలు తన జీవితాన్ని త్యాగం చేయడం జరిగింది. ఈ సమాజాన్ని ఒక ఆదర్శవంతమైన బాటలో పయనింపజేయడం కోసం, తెలంగాణ కోసం తన యొక్క వ్యక్తిగత జీవితాన్ని కూడా వదిలివేయడం జరిగింది. తను వివాహం చేసుకోకుండా ఎంతో మందికి ఆదర్శనీయంగా నిలిచాడు. అలాంటి గొప్ప వ్యక్తి యొక్క జీవితం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అందరం కూడా ఆ మహనీయుని బాటలో మనం నడిచేలాగా చూసుకోవాలి. అంతటి గొప్ప మహనీయుడి జయంతి సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇదే రోజు గద్దర్ గారి వర్ధంతి కూడా కావడం గమనార్హం. అయితే వారు ఎంతో మందిని తన యొక్క విప్లవ గేయాలతోటి ఎంతో మందిని ఆకట్టుకొని చిన్నల నుంచి పెద్దల వరకు కూడా ఒక ఉర్రూతలూగించిన గాయకుడు. వారికి కూడా ఆయన వర్ధంతి సందర్భంగా ఇవే మా ఘన నివాళులు. నాకు ఈ అవకాశం ఇచ్చిన సమతా సైనిక్ దళ్ రాష్ట్ర నాయకుడు దుర్గం నగేష్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై భీమ్.
జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారికి, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారికి, జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న గారికి,
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్,
జోహార్ జోహార్
జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న గారికి.
జోహార్ జోహార్.
జోహార్ జోహార్.
అదేవిధంగా.